హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు నేను చెప్పేది సినిమా స్టోరీ కాదు, లేదా వెబ్ సిరీస్ ఇంకేదైనా స్టోరీ కాదు, రియల్గా నిజ జీవితంలో జరిగింది. అది కూడా ఎవ్వరూ ఊహించని ఒక వింత ఘటన. అదేంటంటే, ఇద్దరు సొంత అక్క చెల్లెళ్ళు తమ భర్తలను మార్పు చేసుకున్నారు. నిజంగా జరిగింది ఇది. ఎక్కడ అనుకుంటున్నారా? మరి ఈ ఫ్యామిలీ విషయం తెలిసాక ఆ తండ్రి ఏం చేశాడు అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని పాలీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక రైతు ఉన్నాడు. ఆ రైతుకి ఇద్దరు కూతుర్లు. ఇద్దరు కూతుర్ను చాలా ఆప్యాయంగా పెంచుకున్నాడు, అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. అలాగే అక్క చెల్లెళ్ళు కూడా ఎంతో ఆప్యాయంగా ఉండేవారు. సో ఇద్దరికి పెళ్ళిళ్ళు చేశాడు. పెళ్ళిళ్ళు చేసిన తర్వాత అంతా ఒకే జాయింట్ ఫ్యామిలీలా కలిసి ఉన్నారు. ఆ ఆరు నెలల వరకు వీరి వివాహం చక్కగానే సాగింది. అయితే తర్వాత ఏమైందంటే, ఇద్దరికి పిల్లలు కూడా పుట్టారు. కానీ ఆ తర్వాత సడన్గా చెల్లెలకు అక్క భర్త మీద ప్రేమ పెరిగింది. అంటే తన భర్త మీద ఉండే ప్రేమ తగ్గడం, కొంచెం దూరం అవుతున్నట్టు అనిపించడంతో, అలాగే అదే సమయంలో అక్క భర్త తన మీద ప్రేమ చూపిస్తుండడంతో అతడికి అట్రాక్ట్ అయింది. అప్పటి వరకు కుటుంబ పరంగా సన్నిహితంగా ఉన్నవారిద్దరూ కలిసి జీవించాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఇద్దరు ఏం చేశారంటే, ఉత్తరప్రదేశ్ పోలీస్ స్టేషన్ నుంచి ఇద్దరు ఎవరికి చెప్పకుండా ఒకరోజు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో లెటర్ పెట్టి, మేము ఇద్దరం ఇష్టపడ్డాం, మేము ఇద్దరం కలిసి ఉండాలనుకుంటున్నాం, ఎవరు వెతకండి అని చెప్పి వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ చెల్లెలి భర్త అలాగే అక్క కలిసి ఆ ఇద్దరిని వెతకడానికి చాలా ప్రయత్నించారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు, తెలిసిన ద్వారా ఎంక్వైరీ చేశారు, ఆ తెలిసిన అన్ని ప్రాంతాల్లో వెతికారు, కానీ కనిపించలేదు. సో ఇలా కొంతకాలం వెతికిన తర్వాత వీరిద్దరి మధ్య పరిచయం కూడా ఒక ప్రేమగా ఏర్పడింది. సో వీళ్ళేం చేశారు, వీరిద్దరు కూడా వివాహం చేసుకున్నారు. చెల్లి తన భర్తను తీసుకొని వెళ్ళిపోవడంతో ఆ అక్క చెల్లి భర్తను పెళ్లి చేసుకుంది. సో ఇంకా ఆ తర్వాత మొత్తం అంతా తెలిసి కుటుంబం మధ్య ఒక వివాదంగా మారింది. పెద్దలందరూ కూర్చోబెట్టుకొని మాట్లాడితే ఆ అక్క చెల్లెలిద్దరు తాము ఇలా ఉండడానికి ఇష్టపడుతున్నాం, సో చెల్లెలి భర్తతో నేనుంటాను, నా భర్తతో చెల్లి ఉండొచ్చు అని ఇద్దరు, అంటే మొత్తం నలుగురు కలిసి ఒక అంగీకారానికి వచ్చారు. ఆ తర్వాత అంతేకాదు, ఆ పిల్లల్ని కూడా అలాగే మార్చుకున్నారు. చెల్లెలు పిల్లల్ని అక్కకి దత్తత ఇచ్చేసింది, అక్క పిల్లల్ని చెల్లెలకి దత్తత ఇచ్చేసింది. సో వీరంతా హ్యాపీగానే ఉన్నారు. సో ఆ తండ్రికి మాత్రం చాలా ఇదొక పరువు పోయినట్టు అనిపించింది. ఏంటి వ్యవహారం, ఆ కుటుంబ సభ్యుల మధ్య పరువు పోతుందని చెప్పి వాళ్ళిద్దరిని అప్పటి వరకు అల్లారు ముద్దుగా పెంచుకున్న ఇద్దరు కూతుర్ని మొగుళ్ళతో పిల్లలతో సహా అందరినీ బయటికి పంపేసి ఇప్పుడు ఆ రైతు ఒంటరిగా ఉంటున్నాడు. సో ఇది నిజంగా ఉత్తరప్రదేశ్లో జరిగింది. దీని మీద పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. అయితే చెల్లి అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, అలాగే వారి భర్తలు కూడా అందరూ అంగీకారం తెలపడంతో ఇంకా పోలీసులు కూడా ఏం చేయలేక ఆ ఒక కాంప్రమైజ్కి వచ్చి ఎవరి కాపురాలు వాళ్ళు చేసుకోమని కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేశారు. సో ఇది నిజంగా సినిమా స్టోరీలా ఉంది, కానీ ఇది నిజంగా జరిగింది.